Morning time stories.
భధకపు భార్య. కంచర్లపల్లి అనే ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామంలో శకుంతల అనే ఆమె ఉండేది. ఆమె తన కొడుకు రమేష్కి పెళ్లి వయసు రావడంతో పెళ్లి చేయాలని నిర్ణయించుకొని సంబంధాల కోసం చూస్తూ ఉంటుంది. అప్పుడే శాంతమ్మ అనే ఆమె ద్వారా పక్క ఊర్లో మంచి సంబంధం ఉంది అని తెలుసుకుంటుంది. వదిన్ గారు, అయితే మీరు వివరాలు తెలుసుకోండి, మేము రేపే అక్కడికి వెళ్తాము, అన్నీ కుదిరితే పెళ్లి ముహూర్తాలు పెట్టుకుంటాము. తప్పకుండా వదినా, వివరాలన్నీ తెలుసుకుంటాను అని అంటుంది. ఇక ఆ రోజు సాయంత్రం శకుంతల ఇంటికొచ్చి, శకుంతల వదినా, నీకోసం చాలా కష్టపడి వివరాలు మొత్తం కనుక్కున్నాను. అమ్మాయి పేరు సితార, తల్లిదండ్రులకి ఒకటే కూతురు, ఆస్తిపాస్తులు బాగానే ఉన్నాయి, కట్నం కూడా బాగానే ఇస్తారంట, బాగా చదువుకున్న అమ్మాయి, ఉద్యోగం చేయడం ఇష్టం లేక పల్లెటూరులోనే ఉంటుంది అని వివరాలు మొత్తం చెప్తుంది. ఇక వివరాలు విని ఆమె చాలా సంతోషపడుతూ ఆమె కృతజ్ఞతలు చెప్పుకుంటుంది. ఇక మరుసటి రోజే వాళ్ళందరూ కూడా పక్క గ్రామానికి వెళ్తారు. సితార ఇంటికి వెళ్ళిన వెంటనే తండ్రి శంకరయ్య, అతని భార్య పార్వతమ్మ వాళ్ళని సగర్వంగా ఆహ్వానిస్తారు. పార్వతమ్మ రకరకాల పిండి వంటలు తీసుకొచ్చి అక్కడ పెడుతుంది. పిండి వంటలు ఏముందిలే వదిన గారు, ముందు అమ్మాయిని చూపించండి అని అనడంతో తను సరే అని అమ్మాయిని తీసుకొని వస్తుంది. అమ్మాయిని చూసి వాళ్ళు చాలా బాగుందని గుసగుసలాడుకుంటూ ఉంటారు. అమ్మా, నీకు పాటలు పాడడం వచ్చా? ఆ, చాలా చక్కగా పాడతానండి. అందుకు శకుంతల, మంచిది, వంట వార్పు అన్నీ వచ్చా? మీ ముందు ఉన్న పిండి వంటలు మొత్తం నేను చేసినవే అండి అని అనడంతో వాళ్ళు వాటిని చూసి చాలా అద్భుతంగా చేసావు అని అంటారు. ఇక రెండు కుటుంబాలకి సమ్మతం కావడంతో రోజుల గడువులోనే వాళ్ళిద్దరికీ పెళ్లి జరుగుతుంది. పెళ్లి జరిగిన నెల రోజుల తర్వాత తంతు మొత్తం మారిపోతుంది. ఏంటి ఈ అమ్మాయి నేను లేచింది, నాకు కూడా నిద్ర రావడం లేదు, నేను వండి పెడితేనే తింటుంది, పని ఒక్కటి కూడా ముట్టుకోవడం లేదు, ఎప్పుడు తినడం పడుకోవడం ఇదే జరుగుతుంది అని ఆలోచిస్తూ ఉంటుంది. అదే విషయం తన కొడుకుని అడిగితే అతను,
ఏమో అమ్మా, పొద్దున పొలం వెళ్ళి సాయంత్రం ఇంటికి తిరిగి వస్తున్నాను. ఇంట్లో ఏం జరుగుతుందనేది నాకంటే మీకెక్కువ తెలుసు కదా. నన్నడిగితే నేనేం చెప్పగలను చెప్పు. అయినా నేనొకసారి మాట్లాడతానులే.
అని తను పొలం వెళ్ళిపోతాడు. ఇక తీరిగ్గా సితార నిద్రలేచి భోజనం చేసి వెళ్తూ ఉండగా, అమ్మా, ఇంటి దగ్గర పని అంతా నువ్వే చేసేదానివని చెప్పారు కదా, నువ్వు ఇక్కడ ఎందుకు పని చేయడం లేదు? వంట బాగా చేస్తానని అన్నారు, వంట కూడా చేయడం లేదు, మీకు ఇబ్బంది ఏమైనా అయితే నాతో చెప్పమ్మా ఆ మాటలకి సితార ఏం చెప్పాలో అర్థం కాక వెంటనే అబద్ధం ఆడేస్తుంది. అయ్యో అత్తగారు, మీకు ఆ విషయం చెప్పలేదు కదా, మా ఊరిలో నాకు అలసట వ్యాధి ఉందని డాక్టర్ చెప్పారు. ఎక్కువ పని చేస్తే కళ్ళు తిరిగి పడిపోతాను. అందుకే అమ్మ నన్ను అస్సలు పని చేయనిచ్చేది కాదు. కానీ నేను మాత్రం మీకు భారంగా ఉన్నానని బాధగా ఉంది అని కళ్ళంబడి నీళ్లు తెచ్చుకుంది. శకుంతల అమాయకురాలు కాబట్టి ఆ మాటలు నమ్మి, అయ్యో పిచ్చిపిల్ల, ఆరోగ్యమే ముఖ్యంలేమ్మా, నువ్వు విశ్రాంతి తీసుకో అని సర్ది చెప్పింది. ఇక అప్పటినుంచి సితార బద్ధకం డబుల్ అయిపోయింది. ఒకరోజు శకుంతలకి ఒంట్లో బాలేక పడుకుంది. ఆమె సితారని పిలిచి, అమ్మా సితార, ఈ రోజుకి వంట నువ్వే చేయాలి తల్లి అని అడిగింది. సితార తప్పక వంటగదిలోకి వెళ్ళింది. కానీ అసలు విషయం ఏంటంటే పెళ్లి చూపులప్పుడు సితార చెప్పినవన్నీ అబద్ధాలే. ఆ పిండి వంటలన్నీ వాళ్ళమ్మ పార్వతమ్మ చేసినవే. సితార వంట మొదలుపెట్టింది. కూరలో ఉప్పు వేయడం మర్చిపోయి కారం మాత్రం 3 చెంచాలు వేసింది. అన్నం వండుతూ సెల్ ఫోన్లో సినిమాలు చూస్తూ ఉండిపోయింది. అన్నం మాడిపోయి ఇల్లంతా వాసన వచ్చేస్తుంది. అప్పుడే రమేష్,
అమ్మా, ఎక్కడో ఏదో కాలిన వాసన వస్తుంది.
నాయనా, అది ఎక్కడో కాలిన వాసన కాదు, నా కోడలు చేసిన వంట వాసన. నా మాట వినగానే అతను ఆశ్చర్యపోతాడు. ఇంతలో సితార భోజనానికి రమ్మని పిలవడంతో రమేష్ భోజనం దగ్గర కూర్చొని ఒక్క ముద్ద నోట్లో పెట్టుకోగానే ఆ కారం దెబ్బకి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి.
సితారా, ఇది వంకాయ కూర లేక మిరపకాయ పచ్చడా?
అని అరిచాడు. సితార నంగనాచిలా, అయ్యో నేను కొత్తగా ట్రై చేశానండి, ఆరోగ్యం కోసం ఉప్పు తగ్గించాను అని తప్పించుకుంది. కొన్ని రోజుల తర్వాత శాంతమ్మ సడన్గా ఇంటికొచ్చింది. అప్పుడు సితార హాయిగా మంచం మీద పడుకొని సీరియల్స్ చూస్తుంది. వాకిలి ఊడ్చలేదు, గిన్నెలు తోమలేదు. శాంతమ్మను చూడగానే శకుంతల అసలు విషయం అడిగేసింది. ఏమే శాంతమ్మ, అమ్మాయికి ఏదో జబ్బుందన్నావు కదా, ఆ సంగతి పెళ్లి ముందే చెప్పొచ్చు కదా. శాంతమ్మ ఆశ్చర్యపోయి, జబ్బా సితారకా, దానికి తిండి మీద ఉన్న శ్రద్ధ పని మీద ఉండదు వదినా. పెళ్లి చూపులప్పుడు వాళ్ళమ్మ దాన్ని బ్రతిమిలాడి అబద్ధాలు చెప్పించింది. వంటలన్నీ వాళ్ళమ్మే చేసింది. అది తిని పడుకోవడం తప్ప పని ఎరగదు అని నాకు ఈ మధ్య తెలిసింది. నిజం తెలిసిన శకుంతలకి కోపం నశాలానికంటింది. సితారను గట్టిగా నిలదీసింది. నన్ను మోసం చేశావు కదమ్మా, ఆరోగ్యం బాలేదని అబద్ధం చెప్పి నాతో చాకిరీ చేయించుకుంటున్నావా? నీళ్లు నములుతూ, అత్తయ్య గారు, నేను పనిచేస్తే అందం తగ్గిపోతుందని మా అమ్మ చెప్పింది. ఇక్కడ మీరేమో నన్ను పని మనిషిలా వాడుకుంటున్నారు. ఈ మాటలకు రమేష్కి కూడా కోపం వచ్చింది.
అమ్మ నిన్ను కన్న కూతుర్లా చూసుకుంటుంటే నువ్వు అత్తాయిని పని మనిషి అంటావా? పద్ధతి మార్చుకో సితారా.
అని హెచ్చరించాడు. కానీ సితార తగ్గలేదు. నేను మీతో కలిసి ఉండలేను, ఈ పాత ఇంట్లో, ఈ చాకరీలో నా వల్ల కాదు. నాకు విడిగా కాపురం కావాలి, లేదంటే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాను అని మొండికేసింది. శకుంతల మనసు విరిగిపోయింది. వద్దు నాయనా, నా వల్ల మీరు విడిపోవద్దు, ఆమెకి కావలసినట్టే వేరే కాపురం పెట్టుకోండి అని కన్నీళ్లు పెట్టుకుంది. రమేష్ ఇష్టం లేకపోయినా సితార పంతం వల్ల పక్కనే వేరే కాపురం పెట్టాడు. వేరే కాపురం పెట్టిన మొదటి రోజు రమేష్ పనిచేయమని గట్టిగా మందలిస్తాడు. అలాంటివన్నీ నాకు తెలీదు, మిమ్మల్ని వేరే కాపురం పెట్టమని చెప్పింది నేను పని చేసి పెడతానని కాదు, మీరు పని చేసి పెట్టచ్చు అని. ఆ మాట వినగానే అతను ఆశ్చర్యపోతాడు. గొడవ కాస్త పెద్దదవుతుంది. కానీ చేసేదేం లేక అతనే ఇల్లు ఊడ్చడం దగ్గర నుంచి వంట వండడం దాకా ఆయనే చూసుకుంటాడు. సితార మాత్రం అలా హాయిగా పడుకుంటుంది. ఒకరోజు ఉదయం రమేష్ పొలం నుంచి అలసిపోయి ఇంటికి వచ్చాడు.
సితారా, ఆకలేస్తోంది, ఏమైనా వండావా?
సితార సోఫాలో పడుకొని ఫోన్ చూస్తూ, వండానండి, ఫ్రిడ్జ్లో ఎండుమిరపకాయలు చింతపండు ఉన్నాయి. అవి తింటే కడుపులో మంట పుట్టి ఆకలి దానంతటా అదే చచ్చిపోతుందని మా అమ్మ చెప్పింది. కావాలంటే ట్రై చేయండి. రమేష్ నిట్టూరుస్తూ,
అమ్మ ఉన్నప్పుడు పంచభక్ష పరమాన్నాలు తినేవాణ్ణి. సర్లే, ఇప్పుడు చచ్చినట్టు నేనే వంట చెయ్యాలన్నమాట.
మరి ఇంకెవరు చేస్తారు? నేను గరిటె తిప్పితే నా వేళ్ళు కందిపోతాయని డాక్టర్ చెప్పారు. మీరు వంట చేయండి, నేను టేస్ట్ చేసి రివ్యూ ఇస్తాను. మన యూట్యూబ్ ఛానల్కి పనికొస్తుంది. రమేష్ కోపంగా వంటగదిలోకి వెళ్ళి ఏదో ఒకటి వండాలని నిర్ణయించుకున్నాడు. వంట పూర్తి చేసి సితారను పిలిచాడు.
ఇదిగో సితారా, పప్పు వండాను, తిని చూడు.
సితార ఒక్క ముద్ద నోట్లో పెట్టుకొని ముఖం చిట్లించింది. ఏవండి, ఇందులో అసలు ఉప్పే లేదు. మీరు నన్ను ప్రేమించడం లేదని అర్థమైపోయింది.
ఉప్పుకి ప్రేమకి సంబంధమేంటి?
పెద్దలు చెప్పారు కదా, ఉప్పు తిన్నవాడు గుణం ఉన్నవాడు అని. మీరు ఉప్పు వేయలేదంటే మీకు నా మీద మంచి గుణం లేదనే కదా. అయినా పర్లేదు, పక్కన పక్కింటి వాళ్ళ దగ్గర నుంచి ఊరగాయ తెచ్చుకున్నాను, అది వేసుకుంటాను అని అంటూ రోజులు గడుస్తున్నాయి. ఒక సాయంత్రం రమేష్ పార పట్టుకొని ఇంటికి వస్తే ఇల్లంతా దుమ్ముతో నిండిపోయి ఉంది.
సితారా, కనీసం ఇల్లు కూడా ఊడవలేదా? బూజు పడుతోంది.
అయ్యో, మీకు అసలు సైన్స్ తెలియదండి. ఆ బూజు ఉంటేనే దోమలు అందులో చిక్కుకొని చచ్చిపోతాయి. ఇది మన ఇంటికి మనం ఏర్పాటు చేసుకున్న న్యాచురల్ నెట్. దీన్ని తుడి చేస్తే దోమలు కుట్టి మనకి జ్వరం వస్తుంది. నా ఆరోగ్యం కంటే మీకు ఇల్లు శుభ్రంగా ఉండడమే ముఖ్యమా? ఆ మాటలకు రమేష్ తల పట్టుకున్నాడు.
నేనొక బద్దకపు భార్యను తెచ్చుకున్నాను అనుకున్నాను, కాని నువ్వొక బద్దకపు సైంటిస్టువి.
అని అనుకున్నాడు. ఒకరోజు సితారకి రమేష్ మీద జాలి వేసి తానే గిన్నెలు తోముతానని ముందుకొచ్చింది. రమేష్ సంతోషంగా పొలానికి వెళ్ళాడు. సాయంత్రం వచ్చి చూస్తే సితార గిన్నెల్ని వాకిట్లో వరుసగా పెట్టి వాటి మీద నీళ్లు చల్లుతుంది.
ఏంటి సితారా ఇది?
గిన్నెలు తోమ్మంటే స్నానం చేస్తున్నావా?
అది కాదు రమేష్ గారు, సబ్బు పెట్టి తోమితే గిన్నెలు అరిగిపోతాయంట. అందుకే ప్రకృతి సిద్ధంగా వాననీరు, పైప్ నీరు పడితే అవే శుభ్రపడతాయని వెయిట్ చేస్తున్నాను. ఈలోపు సీరియల్లో హీరోయిన్ అత్తగారిని ఎలా ఏడిపిస్తుందో చూసి నేర్చుకోవాలి కదా. రమేష్కి అప్పుడు అర్థమైంది, సితార బద్ధకాన్ని మార్చడం కంటే తానే వంటవాడిగా పనివాడిగా మారడం ఈజీ అని. ఇక రోజులు గడుస్తూ ఉండగా సితార తల్లిదండ్రులు పార్వతి, శంకరయ్య ఇద్దరూ కూడా వాళ్ళ కాపురం ఎలా ఉందో చూద్దామని ఇంటికి వస్తారు. అప్పుడు శకుంతల వారిని చూసి, వచ్చారా వదిన గారు? చాలా రోజుల తర్వాత వచ్చారు. మీ అమ్మాయి చాలా గొప్పది. పెళ్లి చూపుల్లో వచ్చినప్పుడు చాలా గొప్పగా మాటలు చెప్పారు కదా. బద్ధకమున్నది అన్న సంగతి మాకు చెప్పకుండా దాచి పెళ్లి చేశారు. ఇప్పుడు ఆమె మా మీద గొడవ పెట్టుకొని వేరే కాపురం పెట్టింది. నా కొడుకుని మా నుంచి దూరం చేసింది అని తిట్టడం మొదలు పెడుతుంది. ఆ మాటలు విని వాళ్ళు చాలా బాధపడతారు. క్షమించండి వదిన గారు, పెళ్లి తర్వాత తను మారుతుందని అనుకున్నాను, కానీ ఇలా చేస్తుందని అసలు ఊహించలేదు. ఇప్పుడే దాని పని చెప్తాను అని కోపంగా వాళ్ళుంటున్న దగ్గరికి బయలుదేరుతారు. బయట ఎండ దంచి కొడుతుంది. రమేష్ పాపం పొలం పని ముగించుకుని వచ్చి చెమటలు చిందుతుండగా పీట మీద కూర్చొని బట్టలు ఉతుకుతున్నాడు. లోపల నుంచి సినిమా పాటలు గట్టిగా వినిపిస్తున్నాయి. పార్వతమ్మ లోపలికి వెళ్ళి చూసేసరికి సితార మంచం మీద హాయిగా పడుకొని ఒక చేత్తో చిరుతిళ్ళు తింటూ మరో చేత్తో ఫోన్ చూస్తూ నవ్వుకుంటుంది. తల్లిని చూడగానే సితార ఎగిరి గంతేసి, అమ్మా వచ్చావా? కరెక్ట్ టైంకి వచ్చావు. రమేష్ గారు వంట చేస్తున్నారు. ఈరోజు నువ్వు కూడా ఇక్కడే తినివెళ్ళు అని ఎంతో అమాయకంగా అంది. పార్వతమ్మకి కోపం నషాలాన్ని కంటింది. సితార చేతిలోని ఫోన్ లాక్కొని పక్కన పారేసి, ఏమే అసలు నీకు సిగ్గుగా ఉందా? బయట నీ భర్త బట్టలు ఉతుకుతుంటే నువ్విక్కడ మహారాణిలా పడుకుంటావా? పెళ్లి చూపుల్లో నేను అబద్ధమాడానంటే అత్తగారింట్లో అడుగు పెట్టాక బుద్ధిగా ఉంటావని. కానీ నువ్వు నా పరువు తీయడమే కాకుండా ఆ ముసలి ప్రాణం శకుంతల వదిన మనసు కూడా విరిచావు అని గట్టిగా అరిచింది. శంకరయ్య కూడా రమేష్ దగ్గరికి వెళ్ళి
నాయనా రమేష్, మమ్మల్ని క్షమించు. పెంచడంలో మేము చేసిన తప్పుకి నువ్వు శిక్ష అనుభవిస్తున్నావు. పదమ్మ సితార, నిన్ను ఈరోజు మా ఇంటికి పట్టుకెళ్ళిపోతాను. పని నేర్చుకొని మనిషిలా మారే వరకు నువ్వు ఇంట్లో అడుగు పెట్టడానికి వీల్లేదు.
అని ఖరాఖండిగా చెప్పాడు. సితార భయపడిపోయి, నా వల్ల కాదు నాన్న, అక్కడ కూడా మీరు నాతో పని చేయిస్తారు, నేను రాను అని మొండికేస్తుంది. అప్పుడు రమేష్ ముందుకు వచ్చి,
మామయ్య గారు ఆపండి. ఇప్పటివరకు తను నా భార్యని భరించాను.
కాని తన బద్ధకం వల్ల నా తల్లికి దూరమయ్యాను. సితారా, నీకు విడిగా ఉండాలని ఉంది కదా, అలాగే ఉండు. కాని ఇకపై నేను నీకు ఏ పని చేసి పెట్టను. వంట చేయను, బట్టలుతుకను. నీకు ఆకలేస్తే నువ్వే వండుకోవాలి. నీ పనులు నువ్వే చేసుకోవాలి. లేదంటే ఆకలితో ఉండటం నేర్చుకో
అని తెగేసి చెప్పాడు. ఆమె ఏం మాట్లాడకుండా ఉంటుంది. కొంత సమయం తర్వాత తల్లిదండ్రులు వెళ్ళిపోయారు. రమేష్ కూడా తన బట్టలు సర్దుకొని
నేను మా అమ్మ దగ్గరికి వెళ్ళిపోతున్నాను. నీకెప్పుడు బుద్ధొస్తే అప్పుడు రా.
అని చెప్పి వెళ్ళిపోయాడు. తనకేం చేయాలో అర్థం కాక అలా నిలబడిపోతుంది. ఇప్పుడు సితార పరిస్థితి ఏంటి? తను బద్ధకం మొదలుపెట్టి పనులు చేస్తుందా లేక తిరిగి పుట్టింటికి వెళ్ళడానికి ప్రయత్నిస్తుందా? ఏం జరుగుతుందో తర్వాయి భాగంలో చూద్దాం.